హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే tips అయితే షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ కర్చీఫ్ పైన నేనైతే పెన్ను గీతలు వేశాను. మీలో పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ ఆఫీస్కి వెళ్ళొచ్చే వాళ్ళు, స్కూల్ పిల్లలకి అందరికీ ఇలా పెన్ మరకలు పడతా ఉంటాయి కదా, సో వాటిని అయితే ఈజీగా రిమూవ్ చేసే విధానం కోసం నేనైతే ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తూ ఉన్నాను. కొంచెం డెటాల్ వేసేసి మీరు ఇలా రఫ్ చేశారంటే మరకలన్నీ పోతాయి. తర్వాత నార్మల్గా రెగ్యులర్ వాష్ చేసేసారంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి గ్రేటర్స్, పీలర్స్ ఇవన్నీ కూడా మనము యూజ్ చేస్తూ ఉంటాం kitchen లో. అవైతే కొద్ది రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ఒక కాయిన్ తీసుకొని ఇలాగా రఫ్ చేశారంటే మళ్ళీ యథావిధిగా మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతుంది అనమాట. ఇలా ట్రై చేసి చూడండి. చాకులు అయితే మనకి షార్ప్నెస్ తగ్గినప్పుడు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఇలాగ రెండు చాకులను తీసుకొని మీరు కాసేపు ఇలా చేశారని అంటే అవి రెండు కూడా షార్ప్ అవుతాయి. ఇలాగా తొందరగా వర్కౌట్ అవుతుంది మనకి, ఎక్కువ శ్రమ లేకుండా. నెక్స్ట్ వచ్చేసి అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం బూజు. బూజు అనేది మనం తుడుస్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంది. వారం తిరిగేలోపు మొత్తం ఇల్లంతా బూజు వచ్చేస్తూ ఉంటుంది. ఈ టిప్ మీరు యూజ్ చేశారంటే ఖచ్చితంగా 6 నెలలు మీకు బూజు అనేది కనపడదు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాకే నాకు కామెంట్ పెట్టండి. వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం కర్పూరము, కొద్దిగా డెటాల్ వేసాను. డెటాల్ కర్పూరం రెండింటిని ఇలా మిక్స్ చేసేసి ఒక క్లాత్ తీసేసుకొని మీరు మొత్తం పైన కార్నర్స్లో మొత్తం మీకు ఎక్కడెక్కడైతే బూజు వస్తుందో అక్కడంతా కూడా ఈ వాటర్తో మీరు ఒకసారి తుడిచినట్టు చేసేయండి. బూజు క్లీన్ అవుతుంది. అలాగే ఇంకా నెక్స్ట్ బూజు పడడానికి మీకు సుమారుగా నెలలు తరబడి బూజు రాకుండా ఉంటుంది. నాది గ్యారంటీ, నేను 100% చెప్తాను. ఈ టిప్ అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేదేముంది. ఎలాగో బూజు తుడుచుకునే టైంలో ఇలా చేయండి, అటు బూజు దులిపినట్టు ఉంటుంది, ఇది ట్రై చేసినట్టు ఉంటుంది. ఇలాగా వెడల్పుగా ఉండేది తీసుకున్నారంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను వెడల్పుగా ఉండే బ్రష్ ఎందుకు తీసుకున్నాను ఇప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది. చూడండి, ఇలాగా ఈజీగా తుడిచేయచ్చు అనమాట. మొత్తం కార్నర్స్ పైన ఎక్కడెక్కడ మీకు బూజు కనపడతా ఉంటుందో రెగ్యులర్గా ఆ ప్లేస్ అంతా కూడా ఇల్లంతా తుడిచేయండి. దీనివల్ల ఎటువంటి మరకలు అవ్వవు. గోడలపైన మళ్ళీ మరకలు అవుతాయేమో అనే ఆలోచన అస్సలు పెట్టుకోకండి. జస్ట్ వాటరే కాబట్టి ఏం కాదు. అలాగే బయట ఓపెన్ ఏరియాలలో పెట్టుకునే ఫ్లవర్ వాజ్లు, బొమ్మలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఈ వాటర్లో ఒకసారి తుడిచేయండి. ఎందుకంటే పైనంతా నీట్గా చేసుకున్నాక కింద ఐటమ్స్ కూడా క్లీన్ చేశారంటే ఇంకా బూజు దరిదాపుల్లో కనపడదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు మనం కట్ చేసినప్పుడు చేతులు అయితే కొంచెం ఘాటు వాసన వస్తాయి. ఆ గార్లిక్ వాసన ఇలాంటివి అయితే కొంచెము మనకి చూడడానికి ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది. బయటకు వెళ్ళే వాళ్ళైతే కొంచెం ఆ స్మెల్ అంతా వస్తూ ఉంటుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు మన ఇంట్లో టీ పెట్టుకున్న టీ పౌడర్ ఉంటే అది వేసుకోండి. లేదంటే కనుక వాడని టీ పౌడర్ అయినా కొంచెం చేతిలో వేసుకొని ఇలా రఫ్ చేసేసి వాష్ చేసుకున్నారంటే స్మెల్ పోతుందన్నమాట. నెక్స్ట్ చీపుర్లు అయితే మనము ఇట్లా ఈ సీజన్లో అక్కడక్కడ వాటర్ పడడము, బయట ఏదైనా తడిగా ఉన్నప్పుడు తుడిస్తే అది మొత్తం మట్టంతా ఎంటుతూ ఉంటుంది.
అలాగే పేరుకొని పోయి మట్టి వచ్చి కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అప్పుడప్పుడు 1 మంత్కి ఒకసారైనా సరే ఇలాగా చీపురుని కొంచెం డెటాల్, ఇది నేను ఇంట్లో తయారు చేసిన లిక్విడ్ అనమాట, ఫ్లోర్ క్లీనర్. ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇంట్లో తయారు చేసుకునేది మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలా ఇవి రెండు వేసేసి చీపురుని ఒక 5 మినిట్స్ అలాగా వాటర్లో ఇలా చిలకరించినట్టుగా వదిలేసేయండి. తర్వాత చీపురు తీసేసి బయట ఎండ ఉన్న రోజు చేసుకోండి, బాగా ఎండ తగిలేలాగా పెట్టేసేయండి. మీకు మంచి స్మెల్ వస్తుంది, చీపురు డర్టీగా లేకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బాటిల్ తీసుకోండి. తర్వాత ఒక ఇయర్ బడ్ తీసుకొని దాన్ని ఒక సైడ్ కట్ చేయండి. ఇయర్ బడ్కి అది హోల్ మొత్తం క్లోజ్ అయ్యేలాగా కాకుండా ఓపెన్గా ఉండేలాగా చూసుకొని తర్వాత బాటిల్ మూతకి ఇలాగా టైట్గా ఉండేలాగా పెట్టేసేయండి. తర్వాత ఈ బాటిల్కి ఒక రెండు గట్టిగా ఉన్న కర్రలు ఏవైనా, అంటే చిన్న కర్ర పుల్లలు ఉంటాయి కదా, పాత చీపుర్లలో కూడా ఇలాంటి పుల్లలు వస్తూ ఉంటాయి. సో అటొకటి ఇటొకటి ఏదైనా టేప్ వేసి కానీ థ్రెడ్తో కానీ కట్టేసుకోండి. అంటే మీకు ఇది నిలబడడం కోసము ఇవి సపోర్ట్ కోసం పెట్టానన్నమాట ఈ కట్టె పుల్లలు. ఇలాగ చూడండి, మనం ఎక్కడికైనా 2-3 రోజులు ఊరికి వెళ్తున్నామంటే ఇలా మొక్కలు పెంచుకునే వాళ్ళైతే ఇబ్బంది పడుతూ ఉంటారు, మొక్కలు వాడిపోతాయేమో అనేసి. ఇట్లా ఒక్కొక్క బాటిల్ని పెట్టేశారని అంటే మీరు డ్రాప్ డ్రాప్ లీక్ అవుతూ ఉంటుంది అనమాట. అది మీకు వేర్లు అనేవి ఎప్పుడు కూడా తడిగా ఉంటాయి, వేర్లు ఆరిపోకుండా ఎప్పుడు కూడా వెట్గా ఉంటాయి. కాబట్టి మీరు 2-3 రోజులు వెళ్ళేసి వచ్చినా కూడా ఏ ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి మంచిగా నీట్గా ఉంటాయి. చూడండి, ఇలాగా డ్రాప్ డ్రాప్ లీక్ అవుతూ ఉంటుంది అనమాట చెట్లల్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి మనకి స్లిప్పర్స్ బాక్స్ కానీ ఏదైనా ఆన్లైన్లో మనం ఆర్డర్ చేసుకున్నా కూడా కార్డ్బోర్డ్లు వస్తూ ఉంటాయి కదా. సో అలాంటి కార్డ్బోర్డ్లను అయితే మనము ఈ రకంగా యూజ్ చేసుకున్నామనంటే చాలా బాగా మనకి షెల్ఫ్లో ఆర్గనైజర్ ప్రిపేర్ అయిపోతుంది అనమాట. మనకి చాలా పని తగ్గిపోతుంది ఇలాంటివి కొన్ని చేసి పెట్టుకున్నాము అని అంటే కనుక. చూడండి, ఇక్కడ బాక్స్ని అయితే మొత్తం ఓపెన్ లేకుండా క్లోజ్ చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ హాట్ గ్లూ వేస్తున్నాను, మీరు కావాలంటే ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ వేసుకున్నారంటే చాలా క్విక్గానే అంటూ వేసుకుంటుంది. తర్వాత దీనిని నేను మంచిగా ఇలాగా డిజైనర్ పేపర్తో నేను కవర్ చేశాను అనమాట మొత్తం కూడా. ఎందుకంటే ఇది నేను షెల్ఫ్లో పెడుతున్నాను, బట్టలు ఆర్గనైజ్ చేస్తున్నాను కాబట్టి నీట్గా కనపడడం కోసం. పిల్లలవి టీ షర్ట్స్ ఉంటాయి కదా, సో వాటినైతే ఇట్లా ఫోల్డ్ చేసేసి నేను షెల్ఫ్లో పెట్టాను. చూడ్డానికి చాలా అందంగా ఉంది. అలాగే ఇలాంటివి కొన్ని చేసి పెట్టుకున్నారని అంటే ఇల్లంతా కూడా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక చిన్నది బాటిల్ తీసుకొని దానికి పైన ఒక హోల్ పెట్టేసుకోండి. తర్వాత మీరు గోధుమ పిండి కానీ ఏదైనా రోటీలు చేసుకునేటప్పుడు ఇలా పొడి పిండి వేసుకుంటూ ఉంటారు కదా, ఆ గిన్నెలోకి తీసుకున్న పిండి మళ్ళీ మనం కవర్లోకి వేసుకోలేము, అదంతా వేస్ట్ అవుతూ ఉంటుంది, పురుగు పడుతూ ఉంటుంది, చేత్తో తగిలిన తర్వాత అంతా కూడా బాగుండదు. ఇలా బాటిల్లో వేసుకున్నారని అంటే మీకు ఎంత కావాలంటే అంతే వేసుకుంటూ ఉంటారు, మిగిలింది అలాగే బాటిల్లో పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది కంఫర్ట్ డబ్బా ఉంది కదా, సో దీన్ని అయితే ఒక డిజైన్ ఉంది, ఇది క్రాస్గా, ఆ డిజైన్ని బట్టి నేను కట్ చేశాను. చూడండి ఇలాగ వచ్చిందనమాట, ఎంత చక్కగా ఉంది కదా.
దీనికి నేను కలర్ పేపర్ వేసాను. చూడ్డానికి మంచిగా ఒక ఆర్గనైజర్ రెడీ అయిపోయింది అనమాట మనకి. చూడండి, బ్యాక్ సైడ్ ఒక హోల్ పెట్టాను హ్యాంగ్ చేసుకునేదానికి. దీనిని మీరు టీవీ దగ్గర ఇలాగా రిమోట్లు పెట్టుకునేదానికి పెట్టుకున్నారని అంటే ఇది క్రాస్ ఒక డిజైన్ లాగా ఉంది కాబట్టి చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. అలాగే ఇవన్నీ కాదు, kitchen లో అయినా కూడా మీరు చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు. వాష్ బేసిన్ దగ్గర కానీ వాష్రూమ్స్లో కానీ రకరకాలుగా మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. ఈ పైన పార్ట్ని మనం ఏదైనా పప్పులు కానీ బియ్యం కానీ పోసుకునేదానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా చూడండి. తర్వాత వచ్చేసి ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, సో ఈ బాటిల్స్ని అయితే నేను 3 తీసుకున్నాను. వీటిని పైన పార్ట్ కట్ చేశాను అనమాట. నాకు ఈ సైజ్ సరిపోతాయి అనేసి నేను ఇలాగా కట్ చేశాను. రెండింటికి కూడా అన్ని బాటిల్స్కి రెండు వైపులా హోల్స్ పెట్టాను అనమాట, 2 హోల్స్. తర్వాత ఇలాంటిది ఒకటి పాత హ్యాంగర్ ఉంటే తీసుకొని దాన్ని జాయింట్ తీసేసి ఈ హోల్స్ పెట్టాను కదా, ఆ హోల్స్లో నుంచి బాటిల్స్ని అయితే హ్యాంగర్లోకి ఎక్కిస్తూ ఉన్నాను. సో నేను ఇక్కడ 3 తీసుకున్నాను బాటిల్స్. దీనికి ఇంకొకటి పెట్టినా కూడా ఈజీగా పడుతుంది. నాకు ఇవి సరిపోతాయి అనేసి నేను ఇలాగ పెట్టేశాను. తర్వాత హ్యాంగర్ అనేది క్లోజ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మనకు ఒక మంచి బ్యూటిఫుల్ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. మీరు కావాలంటే దీనికి ఇంకో బాటిల్ పెట్టేసుకోవచ్చు. అలాగే ఏదైనా డెకరేటివ్ పేపర్ ఉన్నా కూడా మీరు మంచిగా వేసేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు, ఇవి ఇట్లా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కాబట్టి అలాగే బాగుంటాయి అనేసి అలానే పెట్టాను. మీరు kitchen లో కానీ వాష్రూమ్స్లో కానీ రకరకాలుగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ కబోర్డ్స్లో కూడా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక పాత దువ్వెన ఉంటే తీసుకొని దానికైతే ఈడ నేను ఇది కొంచెం పెద్దగా ఉన్న టేప్ అనమాట. సో ఇది ఒకటి సింగిల్గా వేసేసాను. ఇప్పుడు చూడండి, ఇలా వేసిన తర్వాత బ్యాక్ సైడ్ దీనికి గమ్ ఉంటుంది కదా, సో మనకైతే ఇంట్లో డోర్ మ్యాట్స్ ఇలాంటివి లావుగా ఉండే డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, ఇవేంటంటే వెంట్రుకలు ఏమన్నా ఉంటే వాటిపైన పట్టుకొని అస్సలు రావన్నమాట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ట్రై చేయండి, అన్నీ కూడా వెంట్రుకలు దీనికి ఖర్చుకొని మొత్తం లేసి వస్తాయి అన్నమాట. దీనికి గమ్ము ఉంటుంది కాబట్టి వెంట్రుకలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎలా వస్తున్నాయో. అదే మామూలుగా వీటిని ఏం చేసినా కూడా దానికి ఉండే వెంట్రుకలు అయితే రావు. ఇలా చేస్తే కనుక నీట్గా వస్తాయి, డోర్ మ్యాట్లు నీట్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, దీన్ని తీస్తుంటే అస్సలు రావడం లేదు. ఎక్కడెక్కడ ఉందా అని వెతుక్కొని వెతుక్కొని తీస్తుంటే మధ్యలోకి చీలిపోవడము ఇలాగా జరుగుతూ ఉంటాయి కదా. ఇట్లా లేకుండా ఈజీ ప్రాసెస్లో ఒక టూత్ పిక్ తీసుకొని దీనికి పెట్టేసుకోండి. మీరు ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు వేసుకోవాలనుకున్నప్పుడు టూత్ పిక్ తీసేసి దీన్ని ఇలాగా ఈజీగా వేసేసుకోవచ్చు. అదే టూత్ పిక్తో దీన్ని కట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మన అందరి ఇళ్ళలో టూత్ పిక్లు ఉంటూనే ఉంటాయి కదా, ఇలా పెట్టుకున్నారని అంటే మీకు ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది, ఎప్పటికీ కూడా దానికే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ కటర్స్. ఈ నెయిల్ కటర్స్తో మనం నెయిల్ కట్ చేస్తున్నప్పుడు అక్కడొకటి అక్కడొకటి ఎగిరి పడుతూ ఉంటాయి కదా. సో ఆ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే కొంచెం ఇలాగ టేప్ని తీసేసుకొని ఆ నెయిల్ కటర్కి సైడ్లలో వేసేయండి. మనం కట్ చేసుకునే వైపు కాకుండా మిగతా వైపు మొత్తం కవర్ చేసేయండి. ఇప్పుడు మీరు నెయిల్స్ కట్ చేసుకున్నారని అంటే దానికి ఉన్న గమ్ వల్ల మొత్తం లోపలనే ఖర్చుకొని ఉంటాయన్నమాట. ఎగిరిపోయే ఛాన్సెస్ అస్సలు ఉండవు, మొత్తం కూడా దానికే ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. నేను కొన్నే కట్ చేశాను కదా, ఆ నెయిల్స్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి చూడండి. ఇంకా చీపురు వచ్చేసి మనకి కొత్తగా కొనుక్కొచ్చినప్పుడు చూడండి ఇది ఇలాగా లూజ్గా ఉంటాయి. మధ్యలో గ్యాప్ ఉండడం వల్ల ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఊడిపోయి చీపురు అంతా సన్నగా అయిపోతూ ఉంటుంది, తక్కువగా చిన్నగా అయిపోతూ ఉంటుంది, పుల్లలన్నీ ఊడిపోయి. అట్లా కాకుండా ఉండాలంటే మీరు చీపురు కొత్తగా తెచ్చుకున్న టైంలోనే ఇలాగా ప్లాస్టర్ వేసేయండి. ఇలా టైట్గా చుట్టినట్టు వేసేయడం వల్ల ఏంటంటే ఆ పైనుంచి ఒక్కొక్క పోగు అనేది అంటే ఒక్కొక్కటి పూసలాగా ఇలాగా ఊడిపోకుండా గట్టిగా ఉంటాయి. చీపురు మనం పడేసేదాకా ఇవి బయటికి రావన్నమాట. అలాగే కింద కూడా కదలకుండా ఉండాలి అని అంటే టేప్ ఇక్కడ కూడా చూడండి, ఇది ఊడిపోయిందంటే చేతులంతా కూడా మనకి కోసుకున్నట్టుగా అవుతూ ఉంటాయి. చీపురు మనకి ఎప్పటికీ కొత్తగా ఉండాలి, మనం పడేసేదాకా అది అలాగే ఉండాలంటే ఈ చిన్న టెక్నిక్ యూజ్ చేయండి. మీకు చీపురు ఎక్కువ రోజులు వస్తుంది, అలాగే అది ఊడిపోయే ఛాన్సెస్ ఉండవన్నమాట, నీట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పిల్లో కవర్స్ ఉంటాయి కదా, దివాన్ మీద సోఫాల మీద ఎక్కువగా పెట్టుకుంటాం కదా, వాటిపైన ఏంటంటే కొంచెం ఇలాగ నూగులాగా లేసినట్టుగా ఉంటవి, పోగులు పోగులుగా అలా అవి. అంతేకాకుండా కొంచెం డస్ట్ కూడా పడినవి రాకుండా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా కొంచెం చేతికి టేప్ను వేసేసుకొని చూడండి, గమ్ బయటకు ఉండేలాగా వేసేసుకోవాలన్నమాట. ఇలా అద్దినట్టు చేస్తూ ఉండండి, దానిపైన ఉండే దుమ్మంతా కూడా వచ్చేస్తుంది. అలాగే పైన ఉండేటివి ఏవైనా పోగుల్లాగా ఉండేవి కూడా మొత్తం పోతాయి అన్నమాట. చూడండి ఇప్పుడు మీకు డిఫరెన్స్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి. చేతికి ఉండే గమ్ అంతా కూడా అంటుకుంటుంది అనమాట. గమ్కి మొత్తం డస్ట్ అంతా పోతుంది. పిల్లో చూడండి ఎంత నీట్గా ఉందో ఇప్పుడు. తర్వాత వచ్చేసి ఇలా ఇప్పుడు పిల్లలు ఏంటంటే ప్యాకెట్స్ పెద్దవి తెస్తూ ఉంటాం కాబట్టి కొన్ని తినేసి పక్కన పడేస్తూ ఉంటారు. ఆ ప్యాకెట్ మళ్ళీ క్లోజ్ చేయడానికి రాదు, అప్పుడు మెత్తగా అయిపోతూ ఉంటాయి. ఇలాంటి బాక్సులు మనకి ఏవైనా స్వీట్కి వచ్చినవి లేదంటే ఏమైనా రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి ఇచ్చేవా ఏవైనా కొన్ని బాగున్నాయి అనుకున్నవి ఎత్తి పెట్టుకుంటాం కదా, దేనికైనా యూజ్ చేసుకోవచ్చని. అట్లాంటి బాక్సులను ఇట్లా reuse చేసుకున్నట్టు ఉంటుంది. మనకి ఇంట్లో బిస్కెట్స్ ఇలాంటివి స్నాక్స్ ఏవైనా పాడు కాకుండా మెత్తగా అయిపోకుండా స్మెల్ రాకుండా కూడా నీట్గా ఉంటాయన్నమాట. ఇలాగా మనం పెట్టేసుకోవచ్చు. చీమలు ఎక్కకుండా ఉండాలి అని అంటే వెనిగర్ని తీసుకొని ఒక కాటన్కి అద్దుకొని డబ్బా చుట్టూ అప్లై చేశారు అని అంటే మీరు చాక్ పీస్ గీయాల్సిన అవసరమే ఉండదు. ఇంకా స్వీట్స్ ఏవైనా ఇట్లా బయట తెచ్చుకున్నప్పుడు ఇలా దాంట్లో వస్తాయి కదా, ఆయిల్తో ఉండేవి, నెయ్యితో ఉండేవి, నెయ్యి అంతా కూడా బయటకు వచ్చేసి ఆ డబ్బాకి మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కదా, స్మెల్ అంతా మారిపోతాయి అన్నమాట. స్వీట్లు అనేవి ఫ్రెష్గా ఉండవు. కాబట్టి మీరు స్వీట్లు తెచ్చుకోగానే ఇలా ఒక డబ్బాలో పెట్టేసుకొని దానికి చుట్టూ ఇలాగ వెనిగర్ అప్లై చేసేయండి, చీమలు ఎక్కకుండా ఉంటాయి. మీకు దాంట్లో ఉండే నెయ్యి ఆయిల్ అంతా అట్లనే ఉంటుంది కాబట్టి ఫ్లేవర్ మారకుండా స్వీట్స్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే ఇలా స్కెచ్ పెన్స్ ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళు ఏంటంటే బ్యాగ్లో పడేసుకుంటే ఒక్కొక్కటి మిస్ అవ్వడము, లేకపోతే వాటికి క్యాప్స్ పోవడము, క్యాప్స్ పోయాయంటే అది సరిగా పనిచేయదు. అట్లా కాకుండా ఉండాలి. కలర్ ఒక్కొక్కటి కలర్ పోయిందంటే ఇంకా దాంట్లో 12 కలర్స్లో ఒకటి మిస్ అయిందంటే మళ్ళీ 12 కలర్స్ కొనుక్కోవాల్సి వస్తూ ఉంటుంది విడిగా దొరకకుంటే. అట్లాంటప్పుడు ఇలాగా టేప్కి మొత్తం ఆ క్యాప్స్ ఫిల్ అయ్యేలాగా ఇలా అంటించేసి ఇవ్వండి. అప్పుడు ఏంటంటే వాళ్ళు చక్కగా యూజ్ చేసుకుంటారు, అవి ఎక్కడ పడిపోకుండా ఉంటాయి. ఇలా కాకుండా పైన ఇంకొక రకం మళ్ళీ ఇంకో సైడ్ కూడా ఇలా వేసి ఇచ్చారు అంటే ఇంకా మీరు వాళ్ళకి క్యాప్స్ పోయే ఛాన్స్ ఉండదు, అది మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు అనమాట. 12 కూడా దాంట్లోనే ఉంటాయి. చూడండి, ఇలా క్యాప్ తీసుకుంటారు, వాడుకుంటారు, మళ్ళీ పెట్టేసుకుంటారు. చిన్నపిల్లలకైతే చక్కగా వర్కౌట్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పిల్లలవి లెదర్ బెల్ట్లు అవి ఒకటి ఒకటి పిల్లలకి అన్నప్పుడు ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా. సో వాటన్నిటిని మనము ఇలా ఫోల్డ్ చేయాలంటే కష్టము, అవి సరిగా ఉండవు, మడతలు పోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బెల్ట్ని మీరు ఫోల్డ్ చేసి పెట్టారనంటే దీనికి ఎటువంటి రబ్బర్ బ్యాండ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఏం లేదు, ఇది అస్సలు పోదు, ఇలాగే ఉంటుందన్నమాట. చూడండి ఎంత చిన్న మడతతో చక్కగా మనము ఇంట్లో ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి లిక్విడ్ బాటిల్స్ పైన వస్తాయి కదా, మిషన్ లిక్విడ్స్, దానికైతే ఒకటి తీసుకున్నాను. ఇవి మళ్ళీ మనం reuse చేసుకోలేము కాబట్టి ఇక్కడ డోర్ చూడండి గోడకు కొట్టుకునే దగ్గరికే ఉంటుందన్నమాట. సో అట్లా కొట్టుకోకుండా దీనికి డబల్ టేప్ వేసేసి వెనకాల బ్యాక్ సైడ్ అంటించేసాను. ఇప్పుడు మనం డోర్ని అయితే ఎంత వెనక్కి అన్నా కూడా సౌండ్ రాదు, ప్లాస్టిక్ది కాబట్టి ఎక్కువ సౌండ్ రాదు, గోడకు కొట్టుకునే ఛాన్సెస్ ఉండవు అనమాట. ఎప్పుడైనా మన దగ్గర ఇలాంటివి నోట్స్ చినిగిపోయినవి ఉంటే కనుక మనము దానికి టేప్ వేస్తాము. టేప్ కాకుండా ఇలాగా క్యాండిల్ని కొంచెము హీట్ చేసేసి జస్ట్ ఒక్క డ్రాప్ దాని మీద పడేలాగా వేసేయండి. కనిపించి కనిపించకుండా ఇలాగా వేసేసి వెంటనే ఇలా స్ప్రెడ్ చేసేయండి. చూడండి, ఇక్కడ మనం వేసిన విధంగా కూడా తెలియకుండా ఉంటుందన్నమాట. వేసినాము అన్నట్టు కూడా చినిగిపోయిందా లేదా అన్నట్టు కూడా కనపడకుండా ఉంటుంది. ఇంకా ఇప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి వాతావరణం నెయ్యి అనేది గడ్డకట్టేసి ఉంటుంది. సో మనం స్పూన్ పెట్టి గట్టిగా ఇలా ప్రెస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అలా కాకుండా మీరు స్పూన్ ముందు పెట్టకుండా డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసి హీట్ చేసుకుని తర్వాత నెయ్యిలో స్పూన్ పెట్టేయండి. మీకు తీసుకోవడం చాలా సింపుల్ అవుతుంది, చాలా ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఇలాగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ సీజన్లో నల్లీగలు ఎక్కువగా ఉంటాయి కదా. సో ఎంత తుడిచినా ఇల్లు అనేది కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకునే వాళ్ళు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీకు ఇంట్లో బ్యాడ్ స్మెల్ లేకుండా ఫ్రెష్ ఫీల్ ఉంటుందన్నమాట. మీరు ఫ్లోర్ క్లీనర్ వేసుకున్న తర్వాత కొద్దిగా పౌడర్ వేసేయండి. ఇది రోజు చేయమని కాదు, అప్పుడప్పుడు ఇలాగే ఎక్కువ స్మెల్ వస్తుంది, గలీజ్గా ఉంది అనుకున్న టైంలో ఇలా చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఫ్లోర్ క్లీనర్తో పాటు పౌడర్ వేసి ఇల్లు తుడిచారనంటే చాలా నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది అనమాట ఇల్లంతా. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డబ్బాలు కానీ ఆయిల్ డబ్బాలు కానీ ఏవైనా ప్లాస్టిక్ డబ్బాలైనా ఏవైనా కూడా మీకు మూత అనేది అప్పుడప్పుడు ఇలా లూజ్ అయిపోతూ ఉంటుంది. మూత లూజ్ అయిపోతే ఏమవుతుంటే మనం ఒక్కోసారి మూతను పట్టుకొని లేపినప్పుడు డబ్బా కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే దాంట్లో నుంచి బయటికి కారే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇలా టేప్ తీసుకొని ఒక రెండు వరుసలుగా వేసి పెట్టుకున్నారని అంటే మూత చాలా గట్టిగా ఉండిపోతుంది అనమాట, టైట్ అయిపోతుంది. ఇలా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యాండిల్స్ వాడే వాళ్ళు కూడా చాలామందే ఉంటా ఉంటారు కదా. ఈ క్యాండిల్ అంటే ఎక్కడంటే అక్కడ పెట్టుకుంటే బండ మీద అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది మీరు పెట్టిన ప్లేసెస్లో. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా రెండిట్లలో ఏదైనా సరే మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని కింద రెండు దారం పెట్టేసి తర్వాత క్యాండిల్ పెట్టుకోండి. ఆ క్యాండిల్ కరిగి ఆ దారం అంతా మునిగిపోతుంది కదా, తర్వాత మీరు అలాగే ఆ దారంతో వెలిగించుకోవచ్చు అనమాట, దీపంలాగా వెలిగించుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా బాగా వర్కౌట్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ఆవ నూనె తీసుకున్నాను. మీరు ఆవ నూనె అవైలబుల్ లేకపోతే కొబ్బరి నూనె తీసుకోవచ్చు. నేను వేసే క్లిప్పింగ్ మిస్ అయింది, సో అందుకు మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది ఆవ నూనె అనమాట. ఒక 2 స్పూన్లు ఆవ నూనె తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి క్యాండిల్స్ ఉంటే కొంచెం దీనిని ఇలా గీకినట్టుగానేసి మెల్ట్ చేసేసుకోండి ఆయిల్లో. ఆయిల్ వేడి చేశారు తర్వాత క్యాండిల్ వేశారంటే అదే మెల్ట్ అయిపోతుంది. నా దగ్గర క్యాండిల్ పీసెస్ ఉన్నాయనేసి నేను అవి వేశాను. తర్వాత దీనిని తీసుకొని చూడండి, ఇక్కడైతే నేను దీంట్లో క్యాండిల్ దారములు ఉన్నాయని తీసేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు కొంచెంగా మీరు విటమిన్ ఈ ఆయిల్ని వేసేసుకోండి. అంటే విటమిన్ ఆయిల్ ఈ ఒకటి తీసుకొని దాన్ని అయితే ఇలా వేసేసుకొని మిక్స్ చేసేయండి. తర్వాత దీనిని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోండి, గట్టిగా అయిపోతుంది. క్యాండిల్ ఎక్కువగా వేయొద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆవ నూనె మస్ట్ అండ్ షుడ్గా ఉంటే ఎక్కువ వర్కౌట్ అవుతుంది. ఆవ నూనె లేదు అన్న వాళ్ళు కొబ్బరి నూనెతో ట్రై చేయండి. ఇలాగా చూడండి, కాసేపటికి క్రీమ్ బేస్ లాగా రెడీ అయిపోద్ది అనమాట మనకి. దీన్ని స్టోర్ చేసి బాక్స్లో పెట్టుకున్నారని అంటే చాలా రోజులు వస్తుంది మీకు. కాళ్ళ పగుళ్ళకైతే ఇది best అంటే best ఐడియా అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నైట్ టైంలో ఇలాగా అప్లై చేసేసుకొని మీరు కాలంతా కూడా పగుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అప్లై చేసేసుకొని, ఏదైనా ఒకటి పాత సాక్స్లు ఉంటాయి కదా, అవి తీసుకొని కాళ్ళకు వేసేసుకొని పడుకోండి. మీకు మార్నింగ్ వరకు అది ఆరిపోతుంది, డ్రై అయిపోతుంది. తర్వాత సాక్స్లు వాష్ చేసేసుకోండి, తొందరగా తగ్గిపోతాయి. ఇంకా ఈ సీజన్లో జలుబు దగ్గు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, కఫం ఎక్కువగా ఉంటా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ చిన్న చిట్కా ఫాలో అవ్వండి, మీకు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒక తమలపాకు తీసుకొని ఒక 4 మిరియాలు, ఒక వెల్లుల్లిపాయ రెబ్బ ఇలా తీసుకొని ఈ తమలపాకు తొడిమ కాడ తీసేసి ఇలాగ చూడండి, ఇలా మలిచి దవడకు పెట్టేసుకొని నమిలి అదంతా రసం మింగేసేయండి. కొంచెం ఘాటుగా అనిపిస్తుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ట్రై చేయగలిగింది. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. గొంతులో ఉండే కఫం అంతా కూడా కరిగిపోతుందనమాట. ఇంకా ఇలా అగరబత్తీలు ఉంటాయి కదా, మనమైతే అగరబత్తీలని డోర్ల దగ్గర, తులసమ్మ దగ్గర ఇలా బయట కూడా పెట్టుకుంటూ ఉంటాము. సో అట్లాంటప్పుడు అన్నిటి దగ్గర మనము అగరబత్తి స్టాండ్ తీసుకుపోయి పెట్టలేము కదా. ఇలాంటి ఒక బాటిల్ మూత తీసుకుని దానికైతే చిన్న చిన్న హోల్స్ పెట్టేసి ఒక డబుల్ టేప్ అంటించేసి దానికి మీరు పెట్టేసుకున్నారనంటే ఇవి పట్టే సైజులో ఉండాలి. మరీ లూజ్గా ఉన్నాయంటే పైన దాకా వస్తుంది, అప్పుడు ప్లాస్టిక్ కాబట్టి ఇది కాలుతుంది అనమాట. అలా కాకుండా ఇవి టైట్గా నిలబడేలాగా పెట్టుకున్నారనంటే ఆ బ్లాక్ ఉన్నంత వరకే కాలుతుంది, కింద పుల్లలు కాలవు కాబట్టి మీకు సేఫ్గా ఉంటుంది. చూడండి, ఇలాగ డబల్ టేప్ వేసేసి గోడ కంటించేసారంటే ఇవి ఎక్కువ వెయిట్ ఏమి ఉండవు కాబట్టి నీట్గా ఉండిపోతుంది అనమాట. టైల్ కంటించేసుకుంటే సరిపోతుంది, చెక్క కంటించుకోకుండా టైల్ కంటించుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు బొద్దింకలు ఎక్కువగా ఉంది ప్రాబ్లం అనుకుంటే కనుక ఒక ఉల్లిపాయ తీసుకొని నైట్ పడుకునే ముందు ఇలాగా కొంచెం కొంచెంగా కట్ చేసుకొని, లేదంటే లేయర్స్ లేయర్స్ లాగా ఇలాగా తీసేసి మీరు స్టవ్ దగ్గర kitchen గట్టు మీద వేసేయండి. ఆ ఘాటుకి బొద్దింకలు అనేవి దగ్గరలోకి రావన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బొప్పాయి తినడం చాలా మంచిది మన ఆరోగ్యానికి. దీంట్లో చాలా మనకి కావాల్సినవి ఉంటాయి. సో బొప్పాయి పండునైతే తింటాము, పైన ఉండే తొక్కలనైతే పడేస్తూ ఉంటాం కదా. ఇలా పీల్ చేసిన ఈ తొక్కల్ని మనము స్కిన్కి అప్లై చేసుకుంటే చాలా మంచిగా గ్లోయింగ్ ఉంటుందన్నమాట. మనకి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. ఇలాగా అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని వాష్ చేసేసుకోండి. ఫేస్కి కానీ చేతులకి కానీ మనము బాడీ అంతా కూడా ఇలాగా బొప్పాయి తొక్కలతో మనము మంచిగా చేసుకోవచ్చు అనమాట. మంచి షైనీగా కనబడుతుంది ఫేస్ అనేది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.